సినీ సెలబ్రిటీ జీవితాలు చాలా అందంగా ఉంటాయని అనుకుంటారు కామన్ ప్రజలు. వారికి ఏమి డబ్బు ఉంది ఎంజాయ్ చేస్తారు, వారికి ఏమి డబ్బు ఎక్కడికైనా తిరుగుతారు అనేసి అనుకుంటారు. కానీ వారు మాత్రం వారి ప్రాణాలను అరచేతిలో పట్టుకొని బతుకుతూ ఉంటారు. ఎప్పుడు ఎటువైపు నుంచి అపాయం వస్తుందని ఆందోళన పడుతూ ఉంటారు. అయితే స్టార్ హీరో పరిస్థితి అదే అని పరిస్థితి అని చెప్పవచ్చు. టాలీవుడ్ స్టార్ టాలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగుతున్న సల్మాన్ ఖాన్ పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఎవరో సల్మాన్ ఖాన్కు వార్నింగ్ పంపించారు. త్వరలోనే నీ మరణం, నిన్ను చంపేస్తాము అంటూ పంపించిన వార్నింగ్ లెటర్ను చూసి తను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇక సల్మాన్ ఖాన్ అభిమానులు ఈ విషయంపై ఆందోళన చెందుతున్నారు. ఇక మహారాష్ట్రలో సల్మాన్ ఖాన్ సిబ్బంది హై లెవెల్లో పెరిగింది. తన ఇంటి చుట్టూ వేల మంది సెక్యూరిటీ గార్డ్స్ని పంపారు. కానీ ప్రాణాలు మాత్రం అరచేతిలో పట్టుకుని బతుకుతున్నాడు సల్మాన్ ఖాన్. అయితే సల్మాన్ ఖాన్కి ఈ మరణం లెటర్ పంపించింది ఎవరు అనేది సిబ్బంది ఆలోచనలో పడ్డారు. అయితే సల్మాన్ ఖాన్కి ఎంత డబ్బు ఉన్నా సరే ప్రాణాలను చే అరచేతిలో పట్టుకొని బతుకుతున్నాడు ప్రస్తుతం.